గుండె తరుక్కపోతుంది ఈ రోజున. గవర్నమెంట్ స్కూళ్ళు చూస్తే గుండె తరుక్కపోతుంది. మా ఆడబిడ్డల పరిస్థితులు చూస్తే గుండె తరుక్కపోతుంది. మా తెలంగాణ ఉద్యమకారులకు భూములు ఇస్తా అన్నావు, 250 గజాల స్థలం ఇస్తామన్నావు, ఇప్పటి వరకు దిక్కుమొక్కు లేదు. గ్రామ కంఠంలో ఉన్న భూములు తీసుకుపోయి ప్రైవేట్ కట్టబెట్టడానికి నీకు ఎట్లొస్తుంది? 1200 మంది బలిదానాలు కోరితే ఎంతో మంది లాఠీ చార్జీలు తెప్పించుకొని కాళ్ళు నెత్తులు ఇరగొట్టుకొని కేసులు పెట్టించుకుంటే సునీల్ కనుగోలు రాని నేనే దిప్ప అలగొడతా సునీల్ కనుగోలుది. రమ్మన్ దమ్ముంటే తెలంగాణ హైదరాబాద్కి రమ్మన్, నా okTV ఆఫీస్కి రమ్మన్ దమ్ములుంటే సునీల్ కనుగోలు గారు ఎక్కడున్నాడో నేనే కొట్టకపోతే నా పేరు శ్రావ్య కాదు, రాసి పెట్టుకో మిస్టర్ సునీల్ కనుగోలు. మేనిఫెస్టోలో పెట్టినావు కదా ఉద్యమకారులకు 250 గజాలు. ఎవరెవరైతే బీఆర్ఎస్ వల్ల మోసపోయినరో వాళ్ళందరినీ పిలుచుకుని నా దువ్విండు, ఇట్లా దువ్విండు, దువ్వి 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 మీకు మేమున్నాం, మీకు మేమున్నాం, మీ ఇంట్లో చీకటి అయింది, మేము బల్బు పెడతాం, మేము వెలుతురిస్తాం అని చెప్పి చెప్పిండ్రు కదా. ఎవడు రాసిండు మేనిఫెస్టోలా? ఆ స్ట్రాటజిస్ట్ ఏమి రాని ఆ సునీల్ కనుగోలట ఆ నెల్లూరోడు. రమ్మని దమ్ముంటే తెలంగాణకు రమ్మన్. ఏ క్షణం వచ్చిండో ఆ క్షణమే నేను కొట్టి కొట్టి పంపించకపోతే నా మీద కేసు అయితే అయింది, సంపుతే సంపు, నరుకుతే నరుకు. నా చేతిలో తన్నులు తినడం మాత్రం ఖాయం ఆ సునీల్ కనుగోలు. దొంగ హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని బురిడి కొట్టించింది జలక ఆశ పెట్టి నోట్ల మన్ను కొట్టి ఇప్పుడు మీ వల్ల కూడా తెలంగాణ ఉద్యమకారులు మోసపోతున్నారే. నువ్వు గ్లోబల్ సమ్మిట్ ఖర్చు పెడుతున్నావు, మెస్సీతో ఆడినికి ఖర్చు పెడుతున్నావు, నీ జేబులోకి వెళ్ళి పెడుతున్నావా? తెలంగాణ ప్రజల సొమ్ములకెళ్ళి పెడుతున్నావు. మా తెలంగాణ ఉద్యమకారులు గుర్తొస్తలేరా? తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తామన్నావు, అది గుర్తు రావట్లేదా Revanth Reddy? గుర్తు రావట్లే? ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఎప్పుడు ఇస్తావు? ఎందుకు వాళ్ళని ఆడుకున్నావు? ఎందుకు వాళ్ళని వాడుకున్నావు? నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మా నిరుద్యోగులకు అబద్ధపు హామీలు ఎందుకు ఇచ్చినావు? చదువు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి గ్లోబల్ సమ్మిట్లా నువ్వు పంచాల్సింది మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు. ప్రతి ఒక్క మంత్రి జేబులో పెట్టుకొని తిరగండి. మీ ఇంట్లో లామినేటెడ్ ఒక్కడన్నా మీ ఇంట్లో సోనియా గాంధీ ఇచ్చినటువంటి వినతి పత్రాలు గవి గివి ఫోటోలు పెట్టుకున్నారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల కార్డు ఫోటో పెట్టుకుని రాయ లామినేషన్ పొద్దున్న లేవగానే దాన్ని చూడు. నేను ఇస్తా 6 గ్యారంటీలు నీకు పెద్ద లామినేట్ చేసి పంపిస్తా కొరియర్లా. మీ ఇంట్లో పెట్టుకోండి, బెడ్రూమ్లో లేవగానే 6 గ్యారంటీలు పెద్ద ఫోటో చూసుకోండి, 6 గ్యారంటీలు చూసుకోండి. ఎన్ని గ్యారంటీలు మీరు ఇచ్చినారు తెలంగాణ ప్రజలకు? డిసెంబర్ 9వ తారీఖు వస్తుంది. ప్రమాణ స్వీకారం చేసి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల మేనిఫెస్టో ఏం చేసినావు నువ్వు? గిఫ్ట్ పెద్ద లామినేషన్ చేసి నేను మా రేవంత్ అన్నకి పంపిస్తా.
రేవంత్ అన్న బెడ్రూమ్లో పెట్టుకోవాలి, లేవ్వగానే 6 గ్యారంటీలే చూడాలి. మా తెలంగాణ ప్రజలు గుర్తు రావాలి పొద్దున్న లేవ్వగానే. ఉద్యమకారులకు ఇస్తామన్న 250 గజాల స్థలం గుర్తు రావాలి, నిరుద్యోగ భృతి గుర్తు రావాలి, తులం బంగారం గుర్తు రావాలి, ఆడబిడ్డలను లక్షాధికారులను చేస్తామన్నటువంటి మీకు ఆ మాటలన్నీ గుర్తు రావాలి. 84,000 కోట్ల రూపాయలు ఏడొచ్చినాయి? ఏ కంపెనీలు వచ్చి పెట్టినాయిడా? ఆ కంపెనీల పనులు స్టార్ట్ అయినాయా? ఉద్యోగాలు ఇచ్చిండ్రా? ఇవన్నీ చెప్పాలి నువ్వు గ్లోబల్ సమ్మిట్లా. 9వ తారీఖున మళ్ళా ప్రమాణ స్వీకారం చేయి. చేసి Revanth Reddy అనే నేను తెలంగాణకి ఇస్తాను 6 గ్యారంటీల హామీలని దొంగ హామీలు, సునీల్ కనుగోలుని తీసుకొచ్చి మోసం చేసిండు కాంగ్రెస్ పార్టీని అని చెప్పి కేసు పెట్టి నేను చంచల్గూడ జైలుకి పంపిస్తున్నా సునీల్ కనుగోలుని. ఈ స్ట్రాటజిస్ట్ వల్లనే తెలంగాణ ఇట్లా తయారైంది, ఈ స్ట్రాటజిస్ట్ వల్లనే తెలంగాణ ప్రజలకు ఆశలు పెరిగినాయి. ఈ ఆశలు పెరిగిన తర్వాత చెవులో కాలీఫ్లవర్ పెట్టిర్రు 8వ గ్యారంటీగా. ఇవన్నీ సునీల్ కనుగోలు మీద కేసు పెట్టి నువ్వు ఉన్నవని నిరూపించుకో. ఎవరు? Revanth Reddy ఉన్నారు తెలంగాణలో. Revanth Reddy మంచోడు కానీ ముంచెటోడు కాదు. ఈ 6 గ్యారంటీలు అబద్ధపు హామీలు ఇచ్చినటువంటి సునీల్ కనుగోలు మీద కేసు పెట్టి మేము జైలుకి పంపిస్తున్నాం. అసలు sorry to say this Revanth అన్న, నాకు ఒక డౌట్ రేవంత్ అన్న, తెలంగాణ ప్రజలు కూడా అడుగుతున్నా, మనము ఏదైనా ఒక కొత్త కంపెనీ స్టార్ట్ చేస్తామండి, ఒక పార్ట్నర్ని పెట్టుకుంటామండి. పార్ట్నర్ని పెట్టుకున్నప్పుడు సంతకాలు తీసుకుంటాం కదండి, అగ్రిమెంట్ చేసుకుంటాం కదండి. ఏమని? ఇతను మనకు డబ్బులు లేకపోతే మన పార్ట్నర్షిప్ మనము అన్ని నార్మ్స్ ప్రకారమే మనం అగ్రిమెంట్స్ చేసుకుంటామండి. అంటే ఒక కంపెనీ పెడితే ఆ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెడితే దానికే మనం పార్ట్నర్ని చేసుకుంటాము, అగ్రిమెంట్లు చేసుకుంటాము. 100కు 100% మనము 1000 సార్లు మనం ఆలోచిస్తాం. ఒక ప్లాట్ కొనే ముందర మనం ఆలోచిస్తాం, దానికి ఒక అగ్రిమెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది అయిపోయిందా? ఈ మధ్య అగ్రిమెంట్లు కూడా వానికి వస్తలేవు కోట్లల్లో. ఓకే, అది మనం పక్కన పెడదాం. మరి తెలంగాణ ప్రజలకు మేనిఫెస్టో ఇచ్చినావు, గ్యారంటీ అన్నావు, మరి గ్యారంటీ మీద నీ మీద కేసేయాలి కదా మేము. మరి ఒక చీర కొనాలంటే 100 షాపులు తిరుగుతాం కదా, ఒకటి ఏమైనా కొనాలంటే ఒక 100 రకాలుగా ఆలోచిస్తాం కదా. మరి ఒక గవర్నమెంట్ని మనం ఎన్నుకున్నాం, నువ్వు అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయినవు, 6 గ్యారంటీలు ఇచ్చి ముఖ్యమంత్రి అయినవు, 7 చెవుల పువ్వుగా 7వ గ్యారంటీగా సునీల్ కనుగోలు పెట్టిండు. మరి మేమెవరి మీద కేసు పెట్టాలి? మేమెవరి మీద కేసు పెట్టాలి? మీ మేనిఫెస్టోలు ఇచ్చినందుకు, దొంగ హామీలు ఇచ్చినందుకు, 6 గ్యారంటీలు ఇచ్చి 7వ గ్యారంటీగా తెలంగాణ ప్రజల చెవులో పెట్టినందుకు నువ్వు గ్యారంటీ ఇచ్చినావు, నువ్వు అగ్రిమెంట్ ఇచ్చినావు, నువ్వు సైన్ చేసినావు, మేము ఎవడి మీద కేసు పెట్టాలో చెప్పు. కడుపు రగులిపోతుంది, తరుక్కపోతుంది. దయచేసి శివధర్ రెడ్డి గారు చెప్పాలి, మేము ఎవరి మీద కేసులు పెట్టాలి? మీ ఎస్హెచ్ఓలు పని చేయకపోతే మేము ఎవరి మీద కేసులు పెట్టాలి? ఎవరి మీద కేసులు పెట్టాలి? మీ గవర్నమెంట్ పని చేయకపోతే మేము ఎవరి మీద కేసులు పెట్టాలి? అంటే నువ్వు మాట ఇచ్చి తప్పినందుకు మేము ఎవరి మీద కేసులు పెట్టాలి?
మేనిఫెస్టోలో ఒక్కటంటే ఒక్కటి నెరవేర్చలే, ఉచిత బస్సు తప్ప. మేము ఎవరి మీద కేసు పెట్టాలి? మేనిఫెస్టో కమిటీ చైర్మన్ దుద్దిల్ల శ్రీధర్ బాబు మీద కేసు పెట్టాలనా? ఆ స్ట్రాటజిస్ట్ నిండా ముంచిండు తెలంగాణని ఆంధ్రోడు, ఆ సునీల్ కనుగోలు మీద కేసు పెట్టాలా? తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల Revanth Reddy మీద కేసు పెట్టాలనా? ఎవరి మీద కేసు పెట్టాలో దయచేసి శ్రీధర్ బాబు చెప్పండి, శివధర్ రెడ్డి గారు చెప్పండి, ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ గారు చెప్పండి, ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్పండి. ఎక్కడ చెప్తారు మీరు? గ్లోబల్ సమ్మిట్లో చెప్పాలి, గ్లోబల్ సమ్మిట్లో చెప్పాలి మీరు.